ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు జన్మించినటువంటి ఈ కథని ఎవరు వింటున్నారో వాళ్ళకి సామాన్యమైనటువంటి ఫలస్థుతి కాదు ఇది విన్న వాళ్ళకి ఆయుష్మాన్ స్కంద సాలోక్యతాం వ్రజేత్ అన్నారు భక్తిశ్చయ కార్తికేయో భువిమానవ ఈ భూలోకంలో ఎవరైనా కూర్చుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు జన్మించినటువంటి కథని భక్తులతో విన్నంత మాత్రంచేత వాళ్ళకి అకాల మరణము ఉంటే జాతకంలో అది ఆ దోషము పోయి వాళ్ళకి దీర్ఘాయుర్దాయం కలుగుతుంది గర్భిణీ స్త్రీలు వింటే దీర్ఘాయుష్మంతుడు వీర్యవంతుడు తేజోవంతుడైన కుమారుడు జన్మిస్తాడు సరికదా వంశం నిలబడుతుంది నిలబడి ఇంతకముందు పుత్ర సంతానము ఉండకూడదని జాతకంలో ఉంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క జననమును వింటే వాళ్ళకి కొడుకులు పుడతారు